హాయ్, హలో, నమస్తే. నేను మీ ముందుకు ఆ, ఆపరేషన్ సింధూర్ గురించి నాకు తోచిన విధంగా ఒక చిన్న పాట రూపంలో రాశానండి. అది ఎలా ఉందో విని మీరే చెప్పాలి. బట్ నేను అంత గాయకుని కాదు, నా గుండెల్లో ఉన్న భావాన్ని పాట రూపంలో పెట్టాను అంతే. ఓకే, ఆ, తప్పుగా అర్థం చేసుకోకండి. పాటలో భావాన్ని అర్థం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. జై హింద్, జై శ్రీరామ్. దేశమా భావి భారతదేశమా, దేశమా భావి భారతదేశమా, ఉన్నాడు ఓ వీరుడు నీవు కన్న ధీరుడు, ఉన్నాడు ఓ వీరుడు నీవు కన్న ధీరుడు, ఈ లోకాన్ని నడిపించే ధీరుడు, శత్రువులకు వణికించే యోధుడు, దేశానికి రక్షించే సైనికుడు, అతడే అతడే నరేంద్రుడు, అతడే అతడే నరేంద్రుడు. మోదీ మోదీ నరేంద్ర మోదీ, మోదీ మోదీ నరేంద్ర మోదీ. ఎంతో ఆహ్లాదకరమైన పహల్గాములోన, ఎంతో ఆహ్లాదకరమైన పహల్గాములోన వచ్చారు మారు వేషంలో పాకిస్తానీయులు, వచ్చారు మారు వేషములో పాకిస్తానీయులు, క్రూరమైన ఉగ్రవాదులు, క్రూరమైన ఉగ్రవాదులు చేశారు దాడి పహల్గాము దాడి, చేశారు దాడి పహల్గాము దాడి. తల్లి చెల్లి అని చూడలేదు, చిన్న పెద్ద అనేది లెక్కలేదు, నవవధువు సింధూరాన్ని సిదిమేశారు, నవవధువు సింధూరాన్ని సిదిమేశారు. ప్రాణాన్ని తీయమన్నారు, మీ ప్రాణాన్ని తీయమన్నారు, వెళ్ళి మోదీకి చెప్పమన్నారు, వెళ్ళి మోదీకి చెప్పమన్నారు, వెళ్ళి మోదీకి చెప్పమన్నారు, పురాన్ని సిదిమేసింది మేమే అని చెప్పమన్నారు, నీ సింధూరాన్ని సిదిమేసింది మేమే అని చెప్పమన్నారు, చెప్పమన్నారు మోదీకి చెప్పమన్నారు.
చెప్పమన్నారు, మోదీకి చెప్పమన్నాడు. వచ్చాడు మోదీ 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 నరేంద్ర మోదీ, వచ్చాడు మోదీ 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 నరేంద్ర మోదీ, చూశాడు మోదీ మోదీ నరేంద్ర మోదీ, విన్నాడు మోదీ మోదీ నరేంద్ర మోదీ, విన్నాడు మోదీ మోదీ నరేంద్ర మోదీ. సింధూర్ ఆపరేషన్ సింధూర్, సింధూర్ ఆపరేషన్ సింధూర్ అని మొదలు పెట్టాడు మోదీ. సింధూర్ ఆపరేషన్ సింధూర్ అని మొదలు పెట్టాడు మోదీ, యుద్ధాన్ని ప్రకటించాడు మోదీ. మోదీ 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 నరేంద్ర మోదీ, మోదీ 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 నరేంద్ర మోదీ, మోదీ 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 నరేంద్ర మోదీ. సింగుని ముస్లింగుని ఏకం చేశాడు మోదీ, ఆడవారిని ఐక్యపరిచి యుద్ధానికి పంపాడు మోదీ, ఆడవారిని ఐక్యపరిచి యుద్ధానికి పంపాడు మోదీ. మోదీ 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 నరేంద్ర మోదీ, మోదీ మోదీ నరేంద్ర మోదీ. ఆడించాడు వేటాడించాడు మోదీ, ఆడించాడు వేటాడించాడు మోదీ. అదే అదే సింధూర్, అదే అదే సింధూర్, ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్, అదే అదే ఆపరేషన్ సింధూర్, సింధూర్ ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్. తల్లి, ఆ నవవధువు సింధూరాన్ని తుడిపేసినందుకు ఆపరేషన్ సింధూర్ మొదలెట్టి నీ బొట్టుని తిరిగి మేము తీసుకురాలేకపోవచ్చు, కానీ నీ బొట్టు చెరిగిపోవటానికి కారణమైన ఏ ఒక్క పాకిస్తాన్ ఉగ్రవాద లంజాగొడుకులను వదిలిపెట్టకుండా మోదీ గారు చేశారు. అందుకు మా లాల్ సలాం అండ్ జై శ్రీరామ్, జై హింద్, జై హింద్.